క్రీస్తునందు ప్రియమైనటువంటి నా మిత్రులారా, ప్రభుని యేసుక్రీస్తును గూర్చి నేటి కొంతమంది సేవకులు దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు. జాన్ బొంకూరు అనే వ్యక్తి, ఆయన చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తే, కానీ యేసుక్రీస్తు విషయంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒక ప్రకటన ఇచ్చాడు. అది ఎంతో బాధాకరమైనది. యేసుక్రీస్తు దేవుడు అని, అదే ఆయన రాశాడు, యేసు ప్రభు అన్నాడు. యేసు ప్రభువు దేవుడు అని ఒక్క వాక్యం చూపించండి, ఈ లక్ష రూపాయలు మీకు బహుమతిగా ఇస్తున్నాను అని చెప్పున్నాడు. ఎంత తల పొగరండి. ఆనాడు ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణేలకు ప్రభు నమ్మేశాడు. ఇప్పుడు లక్ష రూపాయలు బేరం పెట్టాడు ఈయన. ఆయన దైవత్వాన్ని లక్ష రూపాయలకి రేట్ కట్టాడు. ఇది చాలా విచారకరమైన సంగతి. ఇస్కరియోతు యూదాకి ఈయనకి ఏం తేడా లేదనుకుంటున్నాను నేను. యేసుక్రీస్తు దేవుడు కాడు అని చెప్పడానికి ఈయన పూనుకున్నాడు. బైబిల్ ఏం చెప్తుంది? యేసుక్రీస్తు దేవుడని చెప్తుంది. దైవత్వంలో ముగ్గురున్నారు. దేవుడు అనే మాటలో తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. బాగా ఆలోచించండి. దైవత్వంలో ముగ్గురు ఉన్నారు. దేవుడు అక్కడే గాని ముగ్గురు వ్యక్తులు విడివిడిగా ముగ్గురున్నారు. తండ్రి తండ్రే, కుమారుడు కుమారుడే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడే. తండ్రి కుమారుడు కాదు, కుమారుడు తండ్రి కాడు, పరిశుద్ధాత్ముడు కూడా తండ్రి కాడు, పరిశుద్ధాత్ముడు ప్రభువైన యేసుక్రీస్తు కాడు. ఎవరికి వారే ఉన్నారు, కానీ ముగ్గురు ఉన్నారు, ఒక్క దేవుడని పిలువబడుతున్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. దైవత్వం అంటేనే ఒక మహాజ్ఞానము సంబంధించింది, మానవ ఊహాతీతమైనటువంటి శక్తి. దైవత్వాన్ని అర్థం చేసుకోకపోతే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. అర్థం కాకపోతే చదువుతూ వేచి చూడండి లైఫ్ లాంగ్, మంచిది. అంతేగాని ఒక స్టేట్మెంట్ మాత్రం ఇవ్వడం చాలా తప్పు. అసలు దేవుడు అంటే ఎవరు అంటే నెంబర్ వన్ ఫస్ట్ చెప్పవలసింది అంటే దేవుడు అంటే సృష్టికర్త. సమస్త సృష్టిని తయారు చేసిన వాడు, సృష్టించిన వాడు దేవుడు. ఆదికాండము ఒకటి ఒకటి చాలా క్లియర్గా చెప్తుంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. In the beginning God created the heaven and the earth. In the beginning God created the heaven and the earth. Who is the God? ఎవరా దేవుడు? సృష్టించిన దేవుడు ఎవరు అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాల్లో క్లియర్గా తెలిసిపోతుంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అందరి తెలుసు ఆ వాక్యమే శరీరధారిగా కృప సత్య సంపూర్ణుడుగా ప్రభువైన యేసుక్రీస్తుగా లోకానికి వచ్చాడని. ఆ వాక్యము దేవుని యొద్ద దేవుడై. ఈ విషయాలు మీరు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కలిగి ఉన్నారు. పదో వచనంలో లోకం ఆయన మూలంగా కలిగెను కానీ లోకం ఆయన తెలుసుకొనలేదు. లోకము ఆయన మూలంగా కలిగింది కానీ, అంటే సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ద్వారా కలిగింది కానీ లోకం ఆయనను తెలుసుకోలేదు. సృష్టికర్త అంటే దేవుడు, దేవుడు అంటే సృష్టికర్త. తండ్రి ఉన్నాడు, కుమారుడున్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. త్రిత్వము అంటారు, ట్రినిటీ అంటారు. ఏ పదం వాడినా మీరు దాన్ని కాంట్రవర్సీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్లు ఉండి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. యేసుక్రీస్తు దేవుడు ఎందుకంటే ఆయన సృష్టికర్త. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది నుంచి పదమూడు వచనాలు లేక పది వచనాలు చూస్తే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఆయన తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నవాడు అంటూ అని తన దూతల గురించి చెప్తున్నాడు. కానీ కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి అని చెప్తూ పదవచనంలో, ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే అని తండ్రి అయిన దేవుడు తన కుమారుడు గురించి మాట్లాడుతున్నాడు. దేవాని ప్రభువాని నీవు సృష్టికర్తవని, ఆది యందు భూమికి పునాది వేశావని, ఆకాశములు కూడా నీ చేతి పనులే అని చెప్తున్నాడు. పంతొమ్మిదో కీర్తనలో ఆకాశములు దేవుని మహిమను వివరించున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనుని ప్రచురపరచుచున్నది. ఎవరి చేతి పని? యేసు ప్రభు యొక్క చేతి పని. ఆయన సృష్టికర్త కనుకనే సృష్టించాడు. సృష్టికర్త అనేవాడే దేవుడు. అందులో ప్రభు ఉన్నాడు, ప్రాముఖ్యంగా ప్రభు ఉన్నాడు సృష్టి విధానంలో. ఆ వెనకాల తండ్రి అయిన దేవుడు ఉన్నాడు.
కానీ ఒక్క దేవుడుగానే వారు పిలువబడుతున్నారు. బైబిలు అర్థం కాకపోతే చదవండి, బాగా పరిశోధించండి, పరిశోధించండి. కొన్ని వచనాలు ఒకలాగా, కొన్ని వచనాలు ఒకలాగా ఉన్నదని బైబిల్ తప్పనకండి. అది అర్థం కాలేదు మీకు. అది దేవుని వాక్యం, గంభీరమైనది, లోతైనది. ఎంతో దేవుని మీద ఆసక్తి, ప్రేమ ఉంటేనే అర్థమవుతుంది, లేకపోతే మీకు అది అర్థం కాదు. కాబట్టి యేసుక్రీస్తును బేరం పెట్టడం మానేసేసి ఆ లక్ష రూపాయలు మీ పాకెట్లో పెట్టుకోండి. ఏంటి డబ్బు పొగరా, తల పొగరా, ఏమిటి అది అసలు? ఆనాడు ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణేలకి ప్రభు నమ్మేస్తే మీ లక్ష రూపాయలకి అమ్మాలనుకుంటున్నారా ఆయన దైవత్వాన్ని? దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో ఉన్నది అని కొలస్స రెండు తొమ్మిదిలో చాలా క్లియర్గా చెప్తున్నాడు. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తులో ఉన్నది. శరీరధారి వచ్చినప్పటికీ దైవత్వము సంపూర్ణముగా కలిగి ఉన్నాడు యేసుక్రీస్తు. దైవత్వం ఉన్నవాడు దేవుడు కాడంటే, సృష్టికర్త అయిన వాడు దేవుడు కాడంటే, దేవాన్ని తండ్రి పిలిచినప్పటికీ నేను మేము ఒప్పుకోము అని దేవుడు కాడంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు అని నేను అనుకుంటున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.